Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా పర్చూరులో టింబర్ డిపోలో ఘోర అగ్ని ప్రమాదం. అభివృద్ధిలో దూసుకుపోతున్న తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా చెరువుగట్టులో మహిళపై దురుసుగా ప్రవర్తించిన ఎస్ఐ, భక్తుల ఆగ్రహం. పట్టాలు తప్పిన గూడ్సు రైలు పెను ప్రమాదం. చీరాల్లో vice chairman Bonigala Jason Babu press meet. బాపట్ల జిల్లా పర్చూరులోని ఓ టింబర్ డిపోలో అర్ధరాత్రి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలు ఒక్కసారిగా వ్యాపించడంతో చుట్టుపక్కల గృహాలు, షాపులు అప్రమత్తమయ్యి చుట్టుపక్కల ఉన్నవారు ఇళ్లలో ఉన్న నీటితో మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించారు. టింబర్ డిపోలో ఉన్న కలప దుంగలకు కూడా మంటలు అంటుకోవడంతో అగ్నికీలకలు భయంకరంగా టింబర్ డిపో మొత్తం వ్యాపించాయి. సమాచారం అందుకున్న స్థానిక ఎస్ఐ మాల్యాద్రి మరియు చీరాల, చిలకలూరిపేట అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చేందుకు విద్యుత్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం సంభవించి ఉంటుందని భావిస్తున్నారు. ఈ ప్రమాదంలో ఒక కారుతో పాటు కలప దొంగలు కూడా పూర్తిగా దగ్ధం కావడంతో భారీగా ఆస్తి నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. అగ్నిమాపక సిబ్బంది పరిస్థితిని అదుపులోకి తీసుకుంటున్నారు. చీరాల్లో వైస్ చైర్మన్ బొనిగల జేసన్ బాబు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినారు. వారు మాట్లాడుతూ మాజీ మంత్రి డాక్టర్ పాలేటి ఆహ్వానం మేరకే తాము మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహ భూమి పూజలో కార్యక్రమంలో పాల్గొన్నామని అన్నారు. ఎమ్మెల్యే కొండయ్య మరియు డాక్టర్ పాలేటి రామారావు మధ్య ఏమి విభేదాలు ఉన్నాయో తమకు తెలియదని, తమను పిలిచారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం హాజరయ్యామన్నారు. తాము వేరే పార్టీల నేతల విగ్రహాల ఆవిష్కరణల కార్యక్రమంలో కూడా పాల్గొన్నామని అన్నారు.
ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని పార్టీలోకి తీసుకోవాలంటే ప్రోటోకాల్ ప్రకారం రాజీనామా చేయించి కండవాలేశారు. ఈరోజు పార్టీ బీఫామ్ కూడా రద్దు చేయకుండా, పార్టీకి రాజీనామా చేయకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లుగానే మీరు తెలుగుదేశం పార్టీతో జర్నీ చేస్తూ ఉన్నారు. మాకు సంబంధం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ పార్టీలో కన్నా వెళ్ళచ్చు, ఎవరు ఏ పార్టీలో అన్నా పనిచేయచ్చు. కానీ కార్యక్రమాలు పైనుంచి మా వెంకటేష్ బాబు పెద్ద ఆయన ఏం చెప్తే అది నడుచుకునేవాడు తప్ప మేము మిగతా విషయంలో ఏలు పెట్టే ప్రసక్తే లేదు.
కాబట్టి మేము ఈరోజు విగ్రహానికి పోయి శంకుస్థాపనకి కొబ్బరికాయ కొట్టినందుకే నిన్నంతా చాలామంది ఏదేదో మాట్లాడుతున్నారు. అవన్నీ వెనక్కి తీసుకోండి. ఎన్టీ రామారావు గారు అంటే ఎవరైనా సరే ముందుకొచ్చి కొబ్బరికాయ కొట్టచ్చు. అది నా ఇష్టపూర్వకంగా ప్రోటోకాల్ ప్రకారం కొట్టాం. మా పార్టీ ఆదేశాలు ఇవ్వకపోయినా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మాజీ ఎన్టీ రామారావు గారి పేరుతోటి ఒక జిల్లా కూడా పేరు పెట్టడం జరిగింది. తప్పేం లేదండి అసలు. మీరు ఏదైనా తప్పుగా అనుకుంటే తప్పుగా అనుకోవచ్చు తప్ప కాదు. మా కౌన్సిల్స్ కూడా గతంలో వెంకటేష్ బాబు గారు ఓడిపోయిన 15 రోజులు 20 రోజులకే మరి వెంటనే వెళ్ళిపోయారు. మరి 3.5 సంవత్సరం 4 సంవత్సరాలు పార్టీకి పక్కన పెట్టండి, పార్టీలకు సంబంధం లేదండి అసలు. ఎవరైనా కొబ్బరికాయ కొట్టచ్చు, ఎవరైనా దండం పెట్టచ్చు, దాన్ని అసలు మీరు క్వశ్చన్ చేయడానికి మీకు రైట్ లేదు. ఏమనుందా ఇంకోడు మేము పార్టీ పనిచేసేవాళ్ళం, మేమే పెట్టుకోవాలా, మేమే చేసుకోవాలా, మేమే దండం పెట్టుకోవాలా అని ఎక్కడన్నా రైట్ ఉందా? లేదు అసలు. ఏదో మీరు అవాకులు చవాకులు ఏదో ఇష్టం వచ్చిన వాళ్ళు, సగం తెలిసిన వాళ్ళు సగం తెలియని వాళ్ళు మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వచ్చి కొబ్బరికాయ కొడితే తప్పు మీరు అనుకున్నట్టు. యాక్చువల్గా రామారావు మీద అభిమానం ఉండేవాళ్ళు ఎవరైనా కానీ సినిమా చూస్తారు, మరి ఆయన్ని దైవంగా భావిస్తారు. ఆయన పథకాలు తీసుకున్నవాళ్ళు కూడా చాలా పేద ప్రజలందరూ కూడా ఉన్నారు. కాబట్టి మేము మరి పెద్ద ఆయన గౌరవ శాసనసభ్యులు కొండయ్యన్న కానీ, అలాగే మాజీ గౌరవ మంత్రివర్యులు పాలేటి రామారావు గారు కానీ, వాళ్ళిద్దరి మధ్య రాజకీయ పరంగా ఎలాంటివి ఉన్నాయో మాకు అనవసరం, మాకు అసలు సంబంధమే లేదు కూడా. మరి ఈ రెండు రాష్ట్రాలు ప్రజలందరూ కూడా మరి దైవంగా భావించేటటువంటి సందర్భాలు ఉన్నాయి. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ ఎన్టీ రామారావు గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా ఎక్కడ పార్టీలకు అతీతంగా వ్యతిరేకులు ఎవరు ఉండరండి. ఎందుకంటే దారిని పోయి చీరాల నియోజకవర్గంలో ఎవరైనా సరే ఎన్టీ రామారావు గారిని ఆధారిస్తారు, అలాగే రాజశేఖర రెడ్డి గారిని కూడా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏ వ్యక్తి అయినా సరే మరి ఆయన్ని దండం పెట్టుకొని వెళ్ళే పరిస్థితి ఉన్నాయి. ప్రత్యేకించి ఈరోజు ప్రోటోకాల్ ప్రకారం నేను వచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాత దాని మీద మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చారు కొబ్బరికాయ కొట్టారు అని చెప్పి పసుపు చల్లడం అనేది మరి అమాయకత్వం, వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను నేను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారికి శంకుస్థాపనకి నేను ఒక కొబ్బరికాయ కొడతామంటే నేను ఒక అన్నీ కూడా పాస్ చేశాను. అయితే మేము కౌన్సిల్లో పాస్ చేసిన రెండో రోజు డాక్టర్ పాలేటి రామారావు గారు మాజీ మంత్రివర్యులు ఇట్లా శంకుస్థాపన పెడుతున్నాం జేసన్ బాబు, ప్రోటోకాల్ ప్రకారం మీరు ఇన్ఛార్జి చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ మేము కరుడు కట్టినటువంటి కార్యకర్తలు. మేము మా పార్టీ మేమే. అయితే ఈ భారతదేశ చరిత్రలో కానివ్వండి, ఈ రెండు రాష్ట్రాల్లో కానివ్వండి, మరి నందమూరి తారక రామారావు గారంటే ఒక దైవంగా ఆయన ఎన్నో దేవుడి పాత్రలు వేశారు. ఆయన దైవంగా చూసినటువంటి ఈ భారతదేశ జనం కానీ ఈ రెండు రాష్ట్రాలు కానీ, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పథకాలు పెట్టి ప్రజల మధ్య ఉండి ఎన్నో సేవలు అందించినటువంటి మనిషి. అలాగే స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి మరి అర్జీ దాఖలు చేయడం జరిగింది. దాని మీద పాలేటి రామారావు గారు 3-4 సార్లు మరి విగ్రహం పెట్టడం కోసం మరి చైర్మన్ గారి దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి రావడం జరిగింది. దాన్ని నేను కౌన్సిల్లో పాస్ చేసినప్పుడు కూడా ముందు పక్కన పెట్టారు. పక్కన పెట్టి తర్వాత తోటి మా కౌన్సిల్స్ కూడా మేము కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా అర్జీ పెట్టడం జరిగింది. ఈ రెండు కూడా మేము ప్రతిపాదించి మున్సిపల్ కౌన్సిల్ మధ్యలో పెట్టి అటు పాలేటి రామారావు గారు ఇచ్చినటువంటి అర్జీని, అలాగే మా తోటి కౌన్సిల్స్ ఇచ్చినటువంటి అర్జీని కూడా పరిగణలోకి తీసుకొని దాన్ని మొన్న కౌన్సిల్లో పాస్ చేయడం జరిగింది. కౌన్సిల్లో పాస్ చేయడం జరిగింది, పెట్టుకోవచ్చు అని చెప్పని. ముందున్నటువంటి రెండు అంశాలు, మామిడాల రాములు గారికి సంబంధించినటువంటి రెండు అంశాలు, దాన్ని వాయిదా అడిగితే దాన్ని రద్దు చేయమని చెప్పి అన్నప్పుడు దాన్ని తోటి మా కౌన్సిల్స్ అడిగితే దాన్ని వాయిదా వేయండి అని చెప్పడం కూడా జరిగింది. మిగతా అన్నీ కూడా చీరాల పుర ప్రజలకు, అలాగే చీరాల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి నాయకులకు, అలాగే మా గౌరవ మాజీ శాసనసభ్యులు పెద్దలు కరణం బలరామకృష్ణమూర్తి గారికి, అలాగే మా ఇన్ఛార్జి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి వెంకటేష్ బాబు గారికి ప్రత్యేకించి మా పుర ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మొన్న పాలేటి రామారావు గారు ఎన్టీ రామారావు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పెట్టడం కోసం గత 4 నెలల నుంచి ఆయన అర్జీ మొన్న ఉన్నటువంటి
తెలంగాణలోని సంస్థాన్ నారాయణపురం మండలంలోని కంకణాలగూడెం గ్రామంలో 10వ తరగతి విద్యార్థుల కోసం ఉదయం 5 గంటలకు వెళ్లి ఇంటి తలుపు తట్టిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. తెల్లవారుజామున విద్యార్థి ఇంటికి వెళ్లి డోరు కొట్టి విద్యార్థిని నిద్రలేపిన కలెక్టర్ హనుమంతరావు. భరత్ చంద్రాచారి అంటూ విద్యార్థిని పిలుచుకుంటూ నేను జిల్లా కలెక్టర్ని వచ్చాను, ఎలా చదువుతున్నారని విద్యార్థి తల్లిదండ్రులతో ముచ్చట. కలెక్టర్ స్వయంగా ఇంటికి రావడం నమ్మలేకపోతున్నామంటూ కుటుంబ సభ్యుల ఆనందం. సార్ మాటలతో ఆత్మవిశ్వాసం పెరిగిందని, బాగా చదివి పోలీస్ ఆఫీసర్ అవుతానని ధీమాగా చెప్పిన విద్యార్థి. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆర్థిక పరిస్థితిని అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ హనుమంతరావు. కుటుంబ ఇబ్బందులను గమనించి ఆర్థిక సహాయం విద్యార్థికి నా సొంత ఖర్చులతో 10వ తరగతి ఎగ్జామ్స్ వరకు ప్రతి నెల 5,000 రూపాయలు ఇస్తానని హామీ. చివరి నెల 5,000 రూపాయలు విద్యార్థికి ఇచ్చిన కలెక్టర్. విద్యార్థి చదవడానికి ఒక చైరు, రైటింగ్ ప్యాడ్ గిఫ్ట్. 10వ తరగతిని మైలురాయి అంటూ గుర్తు చేసిన యాదాద్రి కలెక్టర్ హనుమంతరావు.
రేపు సాటర్డే లేదు. మీరు దరఖాస్తు చేస్తే చదవాలి, లేదంటే చాలా విషయాలు ఏమన్నా సర్లే, మీ ఇష్టం, చదువుతా. చదివిస్తున్నావు అమ్మా ఇంట్లో? 5ంటికి ఫోన్ వచ్చిందా నీకు? ఎవరు చేసింది? అనిల్ సార్ చేసిండా? 5ంటికి ఒకసారి చేసిండా? 5:30కు చేసిండా?
ఈరోజు ఆయన ఎట్లా
దాంట్లో ఉన్నాడా?
నల్గొండ జిల్లా చెరువుగట్టు బ్రహ్మోత్సవాల్లో సంచలనం కలిగించిన ఘటన చోటు చేసుకుంది. ప్రజల భద్రతను కాపాడాల్సిన పోలీసు అధికారి వివాదంలో చిక్కుకున్నాడు. ప్రస్తుతం అందిన సమాచారం ప్రకారం నల్గొండ రూరల్ ఎస్ఐ సైదాబాబు మహిళపై దురుసుగా ప్రవర్తిస్తూ చెరువుగట్టు జాతరలో చేయి చేసుకున్న ఘటన బయటపడింది. ఈ ఘటన స్థానికుల ఆగ్రహాన్ని రేపింది. తన కర్తవ్యాన్ని విస్మరించి భక్తుల మధ్య అసభ్యంగా ప్రవర్తించిన ఈ పోలీసు అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అప్పటికీ కొన్ని వీడియో బయటకు రావడంతో అధికారులపై ఒత్తిడి పెరిగింది. మహిళల భద్రతే ప్రశ్నార్థకమవుతున్న వేళ నిందితుడిపై తగిన చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి. గుంతకల్లు రైల్వే స్టేషన్ యార్డులో సౌత్ క్యాబిన్ వద్ద మంగళవారం రాత్రి ఓ ప్రమాదకర సంఘటన చోటు చేసుకుంది. జిందాల్ నుండి గుత్తివైపు వెళ్తున్న గూడ్స్ రైలు 13-14 వేగంలో పట్టాలు తప్పడంతో రైల్వే ప్రయాణికుల ఆందోళన నెలకొంది. రైల్వే అధికారుల ప్రకారం మొత్తం 2 వేగ పట్టాలు తప్పాయని తెలిపారు. ఈ సమాచారం అందుకున్న వెంటనే అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితి ట్రాక్ మరమ్మతుల పనులు చేపట్టారు. ఈ ఘటన ప్రభావంతో ప్రశాంత్ ఎక్స్ప్రెస్ రైలును తిమ్మంచర్ల వద్ద నిలిపేయాల్సి వచ్చింది. అంతేగాక హుబ్లీ విజయవాడ అమరావతి ఎక్స్ప్రెస్ రైలును కూడా బైపాస్ మార్గం. ఈ పరిణామాలతో వారణాసి, గుత్తి, విజయవాడకు వెళ్లాల్సిన పలు రైళ్ల రాకపోకలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే గత వారం రోజుల క్రితమే గుంతకల్లు రైల్వే జంక్షన్ వద్ద రైలు ఇంజిన్ పట్టాలు తప్పిన ఘటన చోటు చేసుకుంది. దీంతో ప్రయాణికుల భద్రతపై కొత్తగా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రస్తుతం ఈ ఘటనపై సంబంధిత రైల్వే అధికారులు విచారణ ప్రారంభించారు.
మీరెవరు? హలో, ఎవరు మీరు? సార్ సార్ ఇంకా వైట్ ఇంక్రీజ్ కాలేదు, కానీ మన వాళ్ళు లిఫ్ట్ చేసేటప్పుడు క్లియరెన్స్ కావాలంటే లిఫ్ట్ చేయి. కాదు కాదు, ఇది పాలు కాదండి. ఇప్పుడు క్యాబిన్కి ఆపోజిట్ మీకు లైన్ అన్నా.